Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండుగ నాడు ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా గడుపుకోవాలని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు 14వ తారీఖు, 1వ నెల, 2026 సంవత్సరం, బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. కందికాయలు కిలో 20 నుండి 24 రూపాయలు, మొక్కజొన్న స్వీట్ 8 రూపాయలు, మొక్కజొన్న నార్మల్ 7 రూపాయలు, చిన్నెర్రగడ్డలు 18 నుండి 20 రూపాయలు, ఉల్లగడ్డలు 20 రూపాయలు, అరటికాయలు గెల 250 రూపాయలు, గంజిగడ్డలు 10 నుండి 12 రూపాయలు, మిరపకాయలు 25 నుండి 30 రూపాయలు, లలితా వంకాయ కిలో 5 రూపాయలు, క్రేట్ అయితే 100 రూపాయలు, అంకూర్ కిలో 10 రూపాయలు, క్రేట్ అయితే 200 రూపాయలు, సిద్ధార్థ 20 రూపాయలు, క్రేట్ అయితే 300 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 10 రూపాయలు, గ్రీన్ బీన్స్ 15 నుండి 20 రూపాయలు కిలో, బెండ కిలో 24, నాటి బెండ కిలో 26 రూపాయలు, పచ్చకాకర 15 రూపాయలు, చిట్టి కాకర 20 రూపాయలు, తెల్ల కాకర 20 రూపాయలు, అలసంద 20 రూపాయలు, మటికాయలు 25 రూపాయలు, బీరకాయలు 18 నుండి 20 రూపాయలు, అనపకాయలు 20 నుండి 25 రూపాయలు, మునక్కాయలు 60 రూపాయలు, బజ్జీ మిరప 20 రూపాయలు, ముల్లంగి 8 రూపాయలు, చిక్కుడు 15 రూపాయలు, క్యారెట్ 25 నుండి 30 రూపాయలు, కాలీఫ్లవర్ 22 పూలు అయితే 200, క్యాబేజీ బస్తా 400, కీరకాయలు బస్తా 300, బూడిద గుమ్మడి 18 నుండి 20 రూపాయలు, స్వీట్ గుమ్మడి 10 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బీట్రూట్ 18 రూపాయలు.